Hi viewers, welcome to Bulli Chowdary Vlogs. So ఇవాళ నెల్లూరు పట్టణంలోని మా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయాన్ని చూడడానికి రండి. ఈ దేవి నవరాత్రులలో మా అమ్మవారికి డిఫరెంట్ టైప్ ఆఫ్ అలంకరణలు అన్నీ చేస్తారండి. సో రాజరాజేశ్వరి అమ్మవారికి ఈ తొమ్మిది రోజులలో మా నెల్లూరు పట్టణ వాసులు అందరూ ఈ నవరాత్రులలో అమ్మవారి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తారండి. సో ఎవరికి ఇష్టమైన ప్రదక్షిణాలు చేయాలనుకుంటారో అన్ని ప్రదక్షిణాలు చేసుకోవచ్చండి. కానీ ముఖ్యంగా మ్యాక్సిమం వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు చేస్తారండి. సో మా అమ్మవారు ఏదైనా కోరుకుంటే కోరికలను తీరుస్తుందండి ఈ నవరాత్రులలో. సో అందుకని చూడండి, ఇదే మన గుడి ఎంట్రన్స్ ఆర్చ్ అండి. సో గుడి లోపలికి మనం ఎంటర్ అయిపోయాము. చూశారు కదా, అక్కడ ప్రజలందరూ గుడి చుట్టూరు తిరుగుతూ ఉన్నారండి. సో వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ నేను అసలు చాలా మందే వస్తారండి మా అమ్మవారిని దర్శించుకోవడానికి. చూడండి ఎంతమంది వచ్చారో మా అమ్మవారిని దర్శించుకోవడానికి. ఫస్ట్ అయితే అమ్మవారికి దీపం పెడతారండి. సో దీపము వెలిగించి ఆ తర్వాత వన్ నాట్ ఎయిట్ చుట్లు తిరుగుతారండి. సో ఎవరికి కావాలనుకుంటే అన్ని చుట్లు తిరుగుతారండి. సో ఏదైనా కోరుకుంటే మా అమ్మవారు కోరికను తీరుస్తుందండి. తీర్చిన తర్వాత వన్ నాట్ ఎయిట్ సార్లు అమ్మవారి చుట్టూ తిరుగుతారండి. సో ఇది ఇవాళ మా అమ్మవారి యొక్క అలంకరణ. ఇప్పుడు డిఫరెంట్ రకాల పూజలు, వాటి యొక్క ప్రైజెస్ గురించి సంబంధించినవి చూపిస్తున్నానండి. సో ఆ తర్వాత అక్కడ మూడు రకాలుగా టికెట్లు అమ్ముతున్నారండి. Hundred rupees, fifty rupees and free దర్శనము. సో మనకి ఏది అయితే సెట్ అవుతుందో దాని ద్వారా వెళ్ళండి అండి. సో ఇదైతే అమ్మవారి గుడి యొక్క ఎంట్రన్స్ అండి. సో మా అమ్మవారిని అయితే చూపియనివ్వరండి, సో అందుకనే చూపియలేదు. సో ఫస్ట్ ఎంట్రన్స్ అవుతూనే వినాయకుడి గుడి ఉంటుందండి. సో ఆ తర్వాత తొమ్మిది అవతారాలైన అమ్మవారిని గోడల మీద ఉంటారండి. ఆ తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క గుడి ఉందండి. అటు పక్క నుంచి వెళ్తే సో ఇదేనండి మన మెయిన్ ఎంట్రన్స్కి వెళ్ళే దారి. సో ఇక్కడే మా అమ్మవారు యొక్క మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది. సో అక్కడి నుంచి భక్తులందరూ అమ్మవారిని దర్శించుకుంటారు. సో బయటకు వచ్చిన తర్వాత ఇది అమ్మవారి యొక్క విగ్రహం అండి. సో మీకు ఏమన్నా వివరాలు కావాలంటే ఈ సమాచార కేంద్రంలోకి వెళ్ళి అడగండి. నెల్లూరుకి వస్తే ఖచ్చితంగా ఈ అమ్మవారిని ఒకసారి దర్శించుకోండి. Please subscribe my channel.